నాకు ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువ ఇంట్రెస్టింగ్ గా అనిపించింది, ఈ ఈ ఏడాది నేను ఎక్కువగా విన్నది Varahi అమ్మవారి గురించి.
ఆ!
Varahi అమ్మవారి నవ ఆ, రాత్రులు నా లేదంటే తొమ్మిది రోజుల దీక్షలు చేయడం లాంటివి, ఇలాంటివి నేను చాలా చూశాను.
హ్మ్.
మన Pawan Kalyan గారు కూడా చూశారు కదా.
అవును.
అమ్మవారు ఉగ్ర దేవత కదా, ఆవిడ్ని పూజించడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి?
ఇప్పుడు మనకి ఆహ్, చాలా డెప్త్ సబ్జెక్ట్ అండి ఇది.
అవును.
ఉ ఇప్పుడు మనం తరతరాలుగా మన ముందు తరాల నుంచి ఒక నాలుగైదు తరాల ముందు నుంచి చూసుకోవాలి.
ఉమ్,
చూసుకున్నప్పుడు అక్కడ ఏముంటది? ఒక ఊర్లో పుట్టుంటాం మనం.
ఉమ్,
గ్రామ దేవత. మనం ఒక కులంలో పుట్టుంటాం.
ఉమ్,
కులదైవం. మనం మన ఇంటికి సంబంధించి ఇంటి దైవం. అంటే మన పాలోళ్ళు అలా ఉంటారు కదా!
ఉమ్,
మనకు సంబంధించి ఒక ఇంటి దైవం. అలాగే మన ఇష్ట దైవం.
ఉమ్,
అంతే. వాళ్ళని ప్రే చేస్తే చాలు.
ఉమ్హు,
ఉగ్రదేవతలేంటంటే మెయిన్‌గా మనకి ఆహ్, గృహస్థాశ్రమంలో ఉన్నాం మనము.
ఉమ్,
ఉన్నప్పుడు తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేసుంటాం.
ఉమ్,
కొన్నిసార్లు అనుకోకుండానే మనం ఆహ్, కొన్ని మాటలు అబద్ధాలు చెప్పాల్సుంటుంది.
ఉమ్,
లేదా కొన్ని చేయాల్సుంటుంది.
ఉమ్.
ఆహ్, తప్పు అని తెలిసినా కొన్ని కొన్ని ఆ ఆ పరిస్థితాన్ని బట్టి, ఆ అవసరాన్ని బట్టి చేయాల్సుంటుంది.
తెలియసి తెలియక అవసరాన్ని బట్టి, పరిస్థితిని బట్టి. ఉమ్,
అలా చేసినప్పుడు ఏమవుతదంటే ఈ ఉగ్రదేవత ఆరాధన చేశామనుకోండి, మనం ప్యూర్‌గా లేము.
ఉమ్, ఉహుం,
మనలో ప్యూరిటీ లేదు అన్నప్పుడు అమ్మవారు అది తీసేస్తూ ఉంటారు.
ఉహుం,
అలా తీసేసే ప్రాసెస్‌లో ఒకటి చెప్తాను. మనకేదో మన తాతల దగ్గర నుంచి ఒక పది ఎకరాల పొలం మనకొచ్చిందనుకోండి.
ఉమ్,
ఆ పొలం అనేది మన తాత వేరే వాళ్ళ దగ్గర నుంచి కబ్జా చేసి తెచ్చి మనకిచ్చాడు.
ఉమ్,
ఇప్పుడు అమ్మవారిది మనం చేసాం.
ఓకే.
చేసినప్పుడు ఏమవుతది? ఆ పొలము నీది కాదు.
ఉమ్,
అది ఎవరో బాధపడి కబ్జా నుంచి, అంటే వాళ్ళు ఎంత బాధపడుంటారు?
ఉమ్,
నీ పొలం పోతది. ఇప్పుడు నీకు నష్టమయ్యింది కదా!
ఆ,
భౌతికంగా చూస్తే నష్టమయ్యింది. కానీ అందులో అమ్మవారు చేసిందేంటి?
ఉమ్,
నీ పాపంలో అది నీకు పాపం.
ఉమ్,
అది ఎవరో ఏడుపు, అది నీది కానిది నీకొచ్చింది. అది తీసేసింది.
ఓకే.
చాలా మంది మీరు చూడండి జనరల్‌గా ఈ పూజ చేసాం, చాలా బా చేసాం. కానీ మాకు డబ్బు చాలా పోయింది.
ఉమ్,
లేదా మా ఇంట్లో ఇలా ఒకరు చనిపోయారు. సంథింగ్ అలా చెప్తూ ఉంటారు. ఆ పూజల్లో తప్పు కాదు.
ఉమ్,
నీ నీలో ఉన్న పాపరాశిని అమ్మవారు ధ్వంసం చేశారు.
ఉహుహు,
ఇప్పుడు పాలు తాగడం అనేది మీకు పడొచ్చు, నాకు పడకపోవచ్చు. నాకు ఇరిటేషన్ ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, ఆ,
పాలు మంచివే. కానీ మీకు పడుతుంది, నాకు పడదు. అంటే నేను దూరం ఉండాలి.
ఉహుహుహు,
సేమ్ ఇలాగే ఈ ఉగ్రదేవత ఆరాధన అనేది ఇప్పుడు చి స్ట్రిక్ట్ పోలీస్ ఇన్స్‌పెక్టర్ ఉన్నాడండి.
హ్మ్.
ఆహ్, కొంత అటు ఇటుగా చూసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మనం డైలీ పూజ చేసే వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. మనం ఎన్ని తప్పులు చేసినా మనకి రియలైజేషన్ ఇస్తాడు. కాదు నాన్న ఇలా కాదు, ఇలా ఉంటది ఇలా.
హ్మ్.
అది స్లో ప్రాసెస్ అన్నమాట.
హ్మ్.
అలా వెళ్తూ ఉంటది. అదే ఉగ్రదేవతారాధన అయితే లాగి ఒకటి కొట్టి అది అప్పుడే క్లియర్ చేసేస్తది.
ఆ! ఓకే. Pawan Kalyan లాంటి వాళ్ళు కూడా ఆ!
ఆ!
ఆ అమ్మవారి ఆరాధకులు కాబట్టి ఏమో ఆయన పాపము ఏదంటే ఇబ్బందులనేవి అలా ఓటమి రూపంలో గతంలో పోయుండాలి.
ఇప్పుడు అవునండి. ఇప్పుడు 'Pawan Kalyan' గురించి మనకు తెలీదు.
ఇప్పుడు హ్మ్.
మనకసలు ఆయన ఎ ఎలాంటి తత్వము, ఏంటి ఏమి తెలీదు.
తెలీదు. హ్మ్.
నిజంగా ఆయన చాలా బా మంచి మనిషి కావచ్చు.
హ్మ్.
చాలా హెల్ప్ చేస్తాడు కావచ్చు. ఆయన చాలా ప్యూర్‌గా ఉండొచ్చు. ఇప్పుడు బయటికి చూడ్డానికి అంటే ఆయనను జనరల్‌గా అంటారు త్రీ మ్యారేజెస్ అది ఇది అని. అవన్నీ కాదు గదా! మ్యారేజ్ అనేది ఒక్కటి మన పర్సనాలిటీని చెప్పవు గదా!
హుహు. కాదండి. ఆ! హుహు.
అది ఒక్కటి వదిలేస్తే మనం ఎంతో పేదవాళ్ళకి ఆయన హెల్ప్ చేసినట్టు గూడా చెప్తారు.
నిజంగా. అవును.
ఆహ్, అవన్నీ మరి ఆయన పుణ్యమే కదా!
హ్మ్.
ఇప్పుడు కూడా, ఇప్పుడు ఆయన గెలిచినప్పటి నుంచి గూడా చూస్తే ఎంతో మందికి ఆయన బా చేస్తున్నాడు.
హ్మ్.
అంటే మనం ముందు ఎలా ఉన్నా ఇకపైనైనా మనం ధర్మంగా ఉంటాము, ఉండగలము అనుకున్న వాళ్ళు చేయొచ్చు.
హుహు.
నేను ఉండలేను అనుకున్న వాళ్ళు అలా వెళ్ళకపోతేనే మంచిది.
Varahi అమ్మవారి దగ్గరికి.
అంతే.
ఆ! ఉగ్ర దేవతలు అసలు ఎవరండి?
మనకి లలిత అమ్మవారుంటారు కదండీ!
హ్మ్.
లలిత అమ్మవారి యొక్క స్వరూపాలే ఈ ఉగ్రదేవతలు.
హ్మ్.
సప్తమాతృకలు అంటారు.
హ్మ్.
అందులో Varahi అమ్మవారు సర్వ సైన్యాధి దక్షురాలన్నమాట.
హ్మ్.
అలాగే రాజశ్యామలాదేవి అమ్మవారు ఒకటి.
హ్మ్.
ఇంకా మనం ఆ హై ఎనర్జీ లలిత అమ్మవారు సాత్వికంగా ఉన్న అమ్మవారిని ప్రే చేస్తే మనం వీళ్ళందరిని చేసినట్టే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా ఇంటికి మీ ఇంటికి మా ఇంట్లో పెళ్ళుందండి. నేనొచ్చి మీ హస్బెండ్‌కిస్తే చాలు.
హ్మ్.
మళ్ళీ మీకు, మీ పిల్లలకి, మీ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
లేదా మీ హస్బెండ్‌కి ఇవ్వకుండా మీ పిల్లలకి ఇస్తే మీకెలా అనిపిస్తది?
అవును.
ఇవ్వాల్సిన పెద్ద మనిషికిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం డైలీ లలితా సహస్రనామాలు, లలిత అమ్మవారిని చేస్తే మనలో ఉన్న కామ, క్రోధ, మద, మాత్సర్యాలన్నీ పోతాయి.
హ్మ్. హ్మ్. హుహు.
అదే సప్తమాతృకలంటే మళ్ళీ మన సప్త చక్రాలే.
అవును.
ఆ! ఇప్పుడు కొత్తగా మళ్ళీ అమ్మవారిని చేయడము, ఇవన్నీ మొదలు పెట్టుకోవడము. యాక్చువల్‌గా గుప్త నవరాత్రులు అంటారు వీటిని.
హుహు.
అందులోనే ఉంది కదా! గుప్తమని.
హ్మ్. హ్మ్.
గుప్తంగా అని అక్కడే ఉంది.
సీక్రెట్‌గా, రహస్యంగా.
సీక్రెట్‌గా చెయ్యాలి.
హ్మ్.
ఎవరు చేస్తారు సీక్రెట్‌గా?
హ్మ్.
మనమైతే చెయ్యం గదా! అంటే ఒక రాజ్యం ఉంది. ఒక రాజ్యం బాగుండాలి అన్నప్పుడు సర్వ సైన్యాధ్యక్షురాలు ఉండాలి.
హ్మ్.
ఒక కింగ్ లెవెల్‌లో పర్సన్ ఒక కింగ్ చేయాలి. తన రాజ్యం బాగుండాలి అని.
హ్మ్.
అంతే. అది మనందరికీ అవసరం లేదు.
హుహు.
మనకి దసరా నవరాత్రులుంటాయి.
హ్మ్.
దసరా నవ నవరాత్రులు ఎందుకు చేస్తారు?
హ్మ్.
నవంబర్‌లో వస్తది. నవంబర్‌లో వచ్చినప్పుడు పగలు తక్కువగా, రాత్రి ఎక్కువగా ఉంటది.
హ్మ్.
వాతావరణ మార్పులుంటాయి. ఆ టైంలో కొంచెం గాఢ అంధకారం ఉంటది. అంటే ఎక్కువ చీకటుంటుంది.
హ్మ్.
ఎక్కువ చీకటున్నప్పుడు మనకి ఆహ్, యూనివర్స్‌లో ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే యముని ద్రష్ట అనేది యముడు ఇలా మొత్తం బయటికొచ్చేసుంటాడు.
హుహు.
అప్పుడు ఎక్కువ మరణాలు సంభవిస్తాయి.
హ్మ్.
అన్ని రకాలుగా. అన్ని రకాలుగా మరణాలుంటాయి కాబట్టి, ఆ తొమ్మిది రోజులు అమ్మవారి శక్తిని నవరాత్రుల రూపంలో పూజించి, ఆ శక్తిని నెలకొల్పుతాం మనం.
హ్మ్. ఓకే.
ఆ రాత్రి ఎప్పుడైనా నవరాత్రి అంటే ఏంటి? రాత్రి జేస్తాము.
హ్మ్.
ఎవరు ఎక్కడికి వెళ్ళరు గదా!
అవును.
ఆ తొమ్మిది రోజులు అమ్మవారి దగ్గర నిష్టగా మనం చేసినప్పుడు ప్రమాదాలు జరగవు.
హ్మ్. అవును.
అది కాన్సెప్ట్. కానీ ఈ టైంలో Varahi నవరాత్రుల్లో మనకంతేమి ఉండదు. అది మనం గృహస్థులు చేసేదేమి కాదు.
హుహు.
ఇంకా మనం అంత ప్యూర్‌గా ఉన్నాము. నేను హ్యాపీ సోల్ అంటే ఇక్కడ గూడా ఒకటండి. ఎప్పుడు కూడా కోరిక లేకుండా చెయ్యాలి. నువ్వు చెయ్యాలనుకుంటే కోరిక పెట్టినావనుకోండి, ఆ అమ్మవారు ఫస్ట్ ఇప్పుడు నాకు <chuckles> ఏమంటారు మేకప్ ఎయ్యాలి అన్నప్పుడు క్లీనింగ్ కంపల్సరీ.
హుహు. హ్మ్. హ్మ్. చేస్తారు. అవును. హ్మ్.
సేమ్ అలాగే నే నాకేదో కోరిక కావాలని అమ్మవారిని అడిగాను.
హ్మ్.
ఫస్ట్ నీ పాపం తీసేయాలిగా.
అవునండి. ఆ!
ఇల్లు కట్టాలంటే పునాదేసేటప్పుడు మొత్తం క్లీన్ చేస్తాంగా.
హ్మ్.
అమ్మవారు అదే చేస్తారు.
అది.
ఆ క్లీనింగ్ అనేది ఇప్పుడు నీకవసరం లేదుగా.
ఆ!
ఉండేది మనం ఒక సిక్స్టీ, సెవెంటీ ఇయర్స్ ఉంటాము.
అంతే.
అందులో ఇప్పుడు అమ్మవారు అన్ని క్లీన్ చేసే ప్రాసెస్‌లో ఉంటే డబ్బు పోతది, ఎనర్జీ పోతది, <chuckles> అన్నీ పోతాయి.
అన్నీ. <laughs>
కొంతమందిలో రోగాలు గూడా వస్తాయి. జబ్బులు.
హుహు. ఎలాగా?
ఆ! జబ్బులు కూడా వస్తాయి. ఎందుకొస్తాయి? పూజ చేసిన తర్వాత జబ్బొస్తది కొంతమందిలో.
అలాగా? ఆ!
ఎందుకంటే అది నువ్వు అనుభవించాల్సిన కర్మ. ఆ అమ్మవారు అదే ఇచ్చారు మీకు.
హుహు. ఆ! అయితే Pawan Kalyan గారికి ఇవన్నీ తెలిసే చేస్తున్నారు ఈ పూజలు. అంటే ఆయన ఎంత నిష్కల్మషంగా, ఎంత ప్యూర్‌గా ఉన్నట్టు, ఎంత ధైర్యంగా చేస్తున్నట్టు.
ఆయన ఏ కోరిక పెట్టకపోవచ్చక్కడ. ఇప్పుడు నాకిది కావాలి అని ఆయన అడగలేదు. కావచ్చు, మనకు తెలీదు గదా!
హుహు. హ్మ్.
నేను నీకు ఓన్లీ గ్రాటిట్యూడ్‌గా మా అమ్మ వన్న గ్రాటిట్యూడ్‌తో చేస్తున్నా.
హుహు.
ఆయన అంతే చేసుండొచ్చు.
కరెక్టే. కరెక్టే.
అలా మనం ఎంతమంది చేశారు?
అవును. నిజమే. ఆ! ఈ లెక్కనైతే గ్రేట్ ఆయన.
చెయ్యొచ్చు.
హ్మ్.
మీరేదన్నా చెయ్యండి. కానీ కోరికను పెట్టకూడదు.
పెట్టకూడదు అమ్మవారి దగ్గర.
ఆహా!
ఆ!